ఈ ఏడాది దేశవ్యాప్తంగా ఎంటర్టైన్మెంట్ లవర్స్ ఎదురుచూస్తున్న సినిమాల్లో Pushpa 2 ఒకటని చెప్పుకోవచ్చు. 2021 డిసెంబర్ నెలలో విడుదలైన Pushpa ప్రపంచవ్యాప్తంగా భారీ బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించడం తెలిసిందే. ఈ సినిమాలో డైలాగులు, పాటలు, డాన్స్ అన్నీ కూడా అందరినీ అలరించడం జరిగింది. పాన్ ఇండియా నేపథ్యంలో ఫస్ట్ టైం Sukumar మరియు Allu Arjun కలయికలో వచ్చిన ఈ సినిమా ఊహించని విజయం సాధించింది. ఈ సినిమాకు గాను జాతీయ అవార్డు కూడా బన్నీ గెలవడం జరిగింది. దీంతో ఇప్పుడు Pushpa సెకండ్ పార్టుపై భారీ అంచనాలు నెలకొన్నాయి. పరిస్థితి ఇలా ఉంటే ఈ సినిమాకి సంబంధించి షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఇలాంటి పరిస్థితులలో కేశవ పాత్ర చేసిన నటుడు Jagadeesh ఓ పోలీస్ కేసులో ఇరుక్కుని జైలు పాలు కావడం తెలిసిందే. గత ఏడాది ఈ సంఘటన జరగడంతో కేశవ పాత్రకి సంబంధించిన షూటింగ్ ఇంకా స్టార్ట్ కాకపోవడంతో Pushpa సెకండ్ పార్ట్ చెప్పిన సమయానికి విడుదల అయ్యే అవకాశాలు లేనట్లు కనిపిస్తున్నాయని పుకారు వార్తలు వస్తూనే ఉన్నాయి. Pushpa రెండవ భాగం ఆగస్టు 15వ తారీఖు రిలీజ్ చేస్తున్నట్టు గతంలో ప్రకటించారు. అయితే కేశవ పాత్ర చేసిన Jagadeesh అరెస్టు కావడంతో సినిమా షూటింగ్ ఆలస్యం అయ్యే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో తాజాగా సినిమా యూనిట్ స్పష్టత ఇచ్చింది. Pushpa రెండవ భాగం చెప్పిన సమయానికి రిలీజ్ చేయబోతున్నట్లు స్పష్టం చేయడం జరిగింది. Pushpa 2 అనుకున్న సమయానికి రిలీజ్ కాదని వస్తున్న వార్తల్లో వాస్తవం లేదని స్పష్టం చేసింది. ఈ ఏడాది ఆగస్టు 15వ తారీఖు Pushpa రెండవ భాగం రిలీజ్ కాబోతున్నట్లు అధికారికంగా మరోసారి ధృవీకరించడం జరిగింది. దీంతో Pushpa సెకండ్ పార్ట్ విషయంలో సినిమా యూనిట్ మరోసారి అదే తేదీ కన్ఫర్మ్ చేయడంతో బన్నీ ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీగా ఉన్నారు.